కమిషనర్ బండిని లేపేయడానికి ఈ స్పీడ్ చాలదు నూట యాభై దాటాలి అప్పుడే బండి అప్పడం అయిపోద్ది ఒకవేళ నీ ప్లాన్ మిస్ అయ్యి కమిషనర్ చిన్న దెబ్బతో ఎస్కేప్ అయ్యాడు అనుకో అప్పుడు నీ చావు చాలా భయంకరంగా ఉంటుంది స్పీడ్ పెంచావా సరిగా కాన్సన్ట్రేట్ చేయ మిస్టర్ రమణ కమాన్ ఓ కానీ ఓ మాట చెప్పనా నువ్వు తప్పకుండా బ్రేక్ వేస్తావు అర్థం కదా నువ్వు గుద్దపోయే ఆ కార్లో కమిషనర్ పక్కన నువ్వెంతో ఇష్టంగా పెంచుకునే ఓ పిల్లాడు వాడి పేరేంటి ప్రవీణ్ ఓ స్టాప్ కాన్స్టబుల్ సార్ హలో సార్ మై బైక్ పంక్చర్డ్ చోటుగా ఎగ్జామ్ సార్ ఇట్స్ అర్జెంట్ కెన్ ప్లీజ్ డ్రాప్ జవర్ విద్యాలయా ఇట్స్ ఆన్ సార్ గురేమ్ సార్ థ్యాంక్ యూ సార్

Hei <try> ఏం తప్ప చేశాను రా పదేళ్ళప్పుడు ఊరి నుంచి నన్ను ఎవరు పట్టించుకోలేదు ఇదిగో ఈ జనమే నాకు ముద్దన్నం పెట్టారు ఒంటరిగా పోరాడి స్థాయికి వచ్చాను రమణంటే భయం రమణంటే పవర్ ఆ పొజిషన్లో ఉన్న నన్ను ఒక అమ్మాయి కోసం ఈ స్థితికి తెచ్చాడు వీడు చస్తే ఎంత బతికితే ఎంత కాదన్న చాలా మంచోడన్న నీకన్నా నాకన్నా మంచోడన్న ఏంట్రా అర్థం అర్థం లేని ప్రేమలు ఏదో ఒక అమ్మాయిని చూడడం ఆ అమ్మాయే జీవితం అని నిర్ణయించేసుకోవాడు ఏ ఆ అమ్మాయి లేకుండా నువ్వు బతకలేవా ఆ అమ్మాయి కాకపోతే ఇంకొక చిన్న వయసురా జీవితం ఇంకా చాలా ఉంది ఒక అమ్మాయి కోసం ప్రాణారదులకు ఇలా చూడు నువ్వు అనుకుంటున్నట్టేం కాదు ముంబైకి ఎందుకు వచ్చానో తెలుసా పదేళ్ళప్పుడు పారిపోయిన మమ్మల్ని అందరినీ మర్చిపోయాడు కానీ మేము వాడిని మర్చిపోలేదు వాడి వాడు వస్తాడు రేపు వస్తాడని మా అమ్మ నాన్న నేను వాడి కోసం ఎదురు చూసాం వాడిని వెతికి కనిపెట్టాలని ఎంతగానో ప్రయత్నించాం కానీ ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు ఆ టైంలోనే ఇండియా టుడేలో రమణ గురించి ఒక ఆర్టికల్ వచ్చింది తన గురించి అన్ని డీటెయిల్స్ అందులో రాశారు రమణ ఎక్కడో హాయిగా సంతోషంగా ఉంటాడనుకున్నాను కానీ పోలీసులు టార్గెట్ చేసి ఇంత పెద్ద క్రిమినల్ అవుతాడని నేను అస్సలు ఊహించలేదు రమణ ఇలా అయినందుకు చిన్నప్పుడు నేను ఒక కారణం అయ్యానని నా మనసులో ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది వాడిని కలిసి మాట్లాడదామని ముంబైకి వచ్చాను కానీ ఎలాంటి పరిస్థితుల్లో చూసానో తెలుసా తనకి ఓ కుటుంబం ఉందని నచ్చచెప్పి తనని మార్చి ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను కానీ వాడి మనసులో ప్రేమ పదానికే చూడలేదని నాకు బాగా అర్థమైంది వాడి గురించి మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు వాడిని మార్చగలిగేలా ఒక చిన్న నమ్మకం కలిగింది తన మనసులో ఇంకా కొంచెం ప్రేమ మిగిలిందని నాకు అర్థమైంది తన జీవితంలోనూ ఒక ప్రేమ దాని వల్ల కలిగిన బాధ తన ప్రేమ గుర్తుగా మిగిలిన తన ప్రేయసి కొడుకుని పెంచి పెద్ద చేయాలనే బాధ్యత ఇదంతా తెలుసుకొని నేను ప్లాన్ వేశాను నీకు నిజం చెప్పనా నేను ఎవరిని లవ్ చేయలేదు నిజానికి అంజనా అనే అమ్మాయి లేదు రమణకి చెప్పి నమ్మించిందంతా శుద్ధ అబద్ధం ఏమంటున్నారు అవును అది నేను చెప్పిన కట్టు కథ లవ్లో ఓడినవాడు ఇంకొకటి లవ్ ఓడిపోకూడదు అనుకుంటాడు ఎందుకంటే ఆ బాధ ఏంటో వాడికి తెలుసు అందుకే నేను నా లవ్ ప్రాబ్లంలో ఉందని చెప్పి వాణ్ణి కలిశాను నేను చెప్పిన మొదట అబద్ధం అదే ఆ రోజు కాల్పులు జరిగినప్పుడు నిజంగా చనిపోయిన ఒక వ్యక్తిని నేను సృష్టించిన లవ్వర్కి తండ్రిని చేశాను ఆ తండ్రి కోసం ఏడుస్తున్న ఆ పరిచయం లేని అమ్మాయిని నా లవ్వర్గా క్రియేట్ చేశాను అంజనాన్ని మొట్టమొదటి కలిసినప్పటి నుంచి తనతో గొడవపడినంత వరకు చెప్పిన అన్ని విషయాలు రమణ ఫీల్ ఫీలై మారే విధంగా అప్పటికప్పుడు కల్పించి నా కళ్ళ ముందున్న వాటిన్నింటినీ కలిపి నా కథకి యూజ్ చేసుకున్నాను తను నా కోసమే పుట్టింది తన పేరు నాకు తెలుసు ఏదో ఒక రోజు పోలీసులు రమణను కాల్చి చంపేస్తారు అంతకుముందే వాడు చేసిన తప్పులు నొప్పుకొని వాడు పోలీసులకు సరెండర్ అయితే వాడి ప్రాణాలకి ఏ ప్రమాదం ఉండదు వాడు ఆ శిక్షను అనుభవించి బయటికి వచ్చేటప్పుడు ఒక కొత్త రమణలా మంచి మనిషిలా మారతాడు అందుకే ఈ పోరాటం నాకు మాన్నే కావాలి తమ్ముడి కోసం నేనేం చేయలేదు వాడు కళ్ళు తెరిచి చూడగానే రమణ సరెండర్ అయ్యాడని చెప్పు కాదు మీ అన్నయ్య సరెండర్ అయ్యాడని చెప్పు నీ టైం బాగుంది బతికిపోయా మేడం ఇక ముందుకెళ్తే దారి లేదు వెళ్ళి మన పక్కనే ఉంది చలిగాలిగా ఉంది వాడికి జ్వరం గిరం వస్తే లోపలికి తీసుకెళ్ళండి ఏ మహాలక్ష్మి మా పెద్దాడికి నీకు పెళ్లి చేస్తానే నిజంగానే చెప్తున్నాను లెటర్ రాశాడు చూడు ఇదిగో గట్టిగా చదువు ప్రియమైన అమ్మకి మీ రమణ రాయునది నేను మిమ్మల్ని చూడ్డానికి ఇంకా ఇరవై ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి మీ ముందు ఒక దోషిగా ఖైదీగా నిలబడ్డం నాకు అసలు ఇష్టం లేదు అందుకే ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని ఎవరిని రావద్దని చెప్తే నేను రాగానే నేను చేసిన తప్పులన్నిటికీ కలిపి నన్ను బాగా కొట్టేసేయమ్మా నీ ఇష్టం వచ్చినట్టుగా తిట్టు కానీ నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పమ్మా అది చాలమ్మా నాకు శత్రువు అనుకున్నాను పాడి వల్ల ఈరోజు నేను బతికున్నాను పాడే లేకపోతే ముంబై పోలీస్ నిన్న కుక్కని కాల్చినట్టి కాల్చి ఉంటారు మా నాన్నతో చెప్పు మీ పెద్ద కొడుకు వస్తున్నాడని ఇట్లు మీ పెద్ద కొడుకు రమణ ఏ లక్ష్మి ఒక బట్టి నేను పని ఇంకెందుకు ఇది తీసుకో సార్లు చదువుంటుంది సారీ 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 ఓ మై గాడ్ ఏ ఇడియట్ కలు కర్పజట్ల పోయింది అంత పోయింది హిస్ సచ్ ఇన్ ఇడియట్ నో ఫ్రెండ్ మ్యారేజ్ కి కష్టపడి సెలెక్ట్ చేసిన గిఫ్ట్ ఇలా పగలగొట్టేశా నేను ననేం చేయమంటా హలో హలో టెన్షన్ ఆపడే అదకిం చేయచ్చు ఇక్కడే ఉంది కళ్యాణ మండపం ఇక్కడికి రండి అలా మాత్రమే పోయింది మీరు ఏం worry అవకండి నేను అతికించి తీసుకొస్తా అంతా బాలా బతమ్మ దూరం మలయాళ దేశాన నడిచేటి నరజాడా ఏదేదో మత్తుంది ఇంత ధనబాద్